Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant Darur. Friends, vehicle వచ్చేసి ఫోర్డ్ ఫిగో one point four litre ప పదమూడు వందల తొంభై తొమ్మిది C C zxi tdci engine, diesel vehicle, second owner. చాలా తక్కువ తిరిగింది, తొంభై ఒక వెయ్యి మాత్రం షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ వచ్చేసి non accident, bumper to bumper original ఉంది. మీకు పాయింట్ టు పాయింట్ ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. వెహికల్ వచ్చేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో one point two one point four litre T D C I zxi vehicle variant వచ్చేసి డీజిల్. మనకు ఓనర్ సీరియల్ చూసినట్టయితే సెకండ్ ఓనర్. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఒకసారి ఫ్రంట్ షో చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కూడా లేదు. Front glass, doctor vehicle friends. ఇప్పటివరకు డాక్టర్ వే యూజ్ చేసిండు. ఆ తర్వాత మనకు తెలిసిన ఆర్ఎంపీ అన్న తీసుకున్నారు. ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఇంజన్ చూసినట్టయితే రైట్ సైడ్ యాప్రాన్ కానీ, ఫ్రంట్ షో కానీ, లెఫ్ట్ యాప్రాన్స్ కానీ ఎక్కడ కానీ డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ చాసెస్ ఉంది. ఇంకా కింద చెక్ చేసుకోవచ్చు. ఏదైనా యాక్సిడెంట్ అయితే చాసెస్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఫ్రంట్ షో కూడా మనకి ఏమైనా రిపేర్ అయితే ఇక్కడ ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ చేసి అనేది డ్యామేజ్ అయితే మనకు ఫ్రంట్ షో లుక్ పోతుంది. మళ్ళీ ఏమైనా రిపేర్ అయితే చేయించింది కూడా ఏర్పడుతుంది. ఇది షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. వన్ పాయింట్ ఫోర్ లీటరు పదమూడు వందల తొంభై తొమ్మిది సీసీ ఇది డీజిల్. మైలేజ్ మంచి మైలేజ్ ఉంటుంది. వెహికల్ చాలా డ్రై ఉంది, లీకేజ్ ఏం పెద్దగా లేవు. టర్బో సైడ్ లైట్గా కనిపిస్తుంది, అది మేజర్ ఏం కాదు. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫ్రెండ్స్ సెవెంటీ పర్సెంట్ అయితే గ్రిప్స్ ఉన్నాయి, సెవెంటీ పైన ఉంటుంది. ఎంఆర్ఎఫ్ టైర్స్, సస్పెన్సర్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు. వచ్చేసి షో షోరూమ్ గ్లాసులే ఉన్నాయి.
బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. వెహికల్లో రెండు పవర్ విండోస్ వస్తాయి. ఫ్రంట్ సీట్ కవర్లు వచ్చేసి మంచిగా నీట్గా ఉంది. ఫ్రెండ్స్, రీడింగ్ చూసినట్టయితే తొంభై ఒక వేల నాలుగు వందల నాలుగు కిలోమీటర్ తిరిగింది. ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. సీట్ కవర్లు వచ్చేసి డ్రైవర్ సీట్ ఒక్కటే కొద్దిగా డ్యామేజ్ ఉంది, మిగతా అంతా ఓకే ఉంది. వెహికల్లో ఎక్స్ట్రా ఫిటెడ్ ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది ఫ్రెండ్స్. పిల్లర్ చూసినట్టయితే కంపెనీ పంచింగ్స్తో అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క స్టీరింగ్ ఒక్కసారి చెక్దాం ఫ్రెండ్స్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఇంజన్ మంచి స్మూత్ అండ్ పవర్ఫుల్ ఉంది. స్టీరింగ్ కూడా ఎటువంటి నాయిస్ లేదు. ఏసీ ఫంక్షన్ చాలా మంచి. ఫోర్డ్ వెహికల్ గురించి ఏసీ గురించి అయితే చెప్పనవసరం లేదు. ఏసీ మంచి కండిషన్లో ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్, వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా ఇస్తాం. బ్యాక్ సైడ్ టైర్లు కూడా వందకు ఎనభై శాతం అయితే సీట్ కవర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ అయితే చాలా వెరీ గుడ్ ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్ ఉంది. డోర్ సైడ్ చూసినట్టయితే ఎక్కడ చిన్న రస్ట్ అనేది లేదు. బ్యాక్ సైడ్ గ్లాస్ చూసినట్టయితే మనకు కంపెనీ గ్లాస్ ఉంది with defogger glass. ఫోర్డ్ ఫిగో T D C I engine, one point four litre. Dickey side ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. డిక్కీలో ఎటువంటి వర్క్ అయితే కాలేదు. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. బూట్ స్పేస్ కూడా బాగానే ఉంటుంది వెహికల్లో.
డీజిల్ వెహికల్, కంపెనీ గ్లాసే ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ కంపెనీ గ్లాసే ఉంది. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేసి. ఎక్కడ చిన్న డెంట్ అనేది, రస్ట్ అనేది రాలేదు, రస్ట్ అనేది ఫామ్ కాలేదు. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ఫైనల్ పైన చిన్న డెంట్ అనేది ఉంది, చూసుకోవచ్చు. డోర్ పైన కూడా చిన్న డెంట్ ఉంది. ఇది పెద్ద మేజర్ ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పిల్లర్ అనేది మీకు డోర్ టు డోర్ చూపించడం జరిగింది. పాయింట్ టు పాయింట్ చెక్ చేసుకోమని. ఇంటీరియర్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్. కంప్లీట్ ఏసీలో రన్ అయిన వెహికల్, ఎక్కడ ఇంత డస్ట్ అనేది ఫామ్ కాలేదు వెహికల్లో. స్క్రాచెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, రెండు టైర్లు సెవెంటీ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఫోటోలు అంత బ్రహ్మాండంగా తీయవచ్చు. నేనైతే వీడియో త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వీడియో అనేది తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఫొటోస్ అనేది ఇంట్లోనే స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. అన్న కంటిన్యూ కానీ పట్టుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం క్లియర్గా వీడియోలో చూపించడం జరిగింది. డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ ఫ్రెండ్స్. కేవలం తొంభై ఒక వేల నాలుగు వందల కిలోమీటర్ తిరిగింది ఇప్పటివరకు. షోరూమ్ నుంచి ఏ డోర్ వచ్చిందో, ఏ గ్లాస్ వచ్చిందో అవే ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ పైన ఉంది. ఒక లెఫ్ట్ సైడ్ చిన్న డెంట్ ఉంది, అది వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో one point four litre, thirteen hundred ninety nine C C vehicle, zxi tdci engine ఉంటుంది. సెకండ్ ఓనర్, తొంభై ఒక వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. రెండు వేల పద్నాలుగు తొమ్మిదో నెల, రెండు వేల పద్నాలుగు పదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. విత్ స్టెప్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఫ్రెండ్స్. వెహికల్లో సీట్ కవర్లు వందకి ఎనభై శాతం సీట్ కవర్ ఉన్నాయి. ఏసీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మంచి చిల్డ్ ఏసీ ఉంది. ఫోర్డ్ కంపెనీకి సంబంధించిన ఏసీ పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఏసీ చిల్డ్ ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్, రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవచ్చు. విత్ ఫ్లోర్ ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా వేయించడం జరిగింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ రెండు లక్షల యాభై వేలు ఉంది. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడలు, రెండు వేల ఇరవై తొమ్మిది పదో నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ రిజిస్ట్రేషన్ పడ్డది ఫ్రెండ్స్. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫోర్డ్ ఫిగో one point four litre T D C I engine, zxi. Okay friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది. Thank you for watching. జై హింద్, నమస్తే.